హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చేస్తున్నాను, అదే క్యాలీఫ్లవర్ పచ్చడితో అండి. చూస్తున్నారు కదా, నేను ఒక పెద్ద పువ్వు తీసుకున్నాను, దానిని చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చేసుకున్నారంటే అన్నంలో కలిపి పెట్టుకునేటప్పుడు ముద్ద ముద్దకి ఒక ముక్క అనేది తగులుతుంది. చూ తయారు చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. నేను తీసుకున్న పెద్ద ఫ్లేవర్కి ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పడుతుందండి. అలాగే నేను ఆవపిండి ఇంట్లోనే పట్టానండి. సన్న ఆవాలు అండ్ కొంచెం ఒక స్పూన్ మెంతులు చక్కగా బాండిలో వేడి చేసుకొని అవి కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ పట్టేసుకోవాలి మెత్తగా. ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే two tablespoon of salt అండి. మొత్తం వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ముక్కలకి మనం వేసినవన్నీ మంచిగా పట్టాలన్నమాట. ఈ విధంగా చక్కగా కిందకి మీదకి కలిపేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ నేను తీసుకున్న ఫ్లవర్కి ఇందాక చూపించిన కప్తో టూ కప్స్ పడుతుందండి. చక్కగా అలా ఆ విధంగా మొత్తం కలిపేసుకొని ఆయిల్ ఈ బౌల్కి టూ బౌల్స్ వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా వేసేసుకొని మొత్తం స్పూన్తో బాగా కలిసిపోయేలాగా తిప్పేసుకోవాలి. టూ మంత్స్ తర్వాత నా ఫస్ట్ వీడియో అండి, మళ్ళీ ఆఫ్టర్ డెలివరీ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత టూ లెమన్స్ తీసుకొని చక్కగా జ్యూస్ లెమన్ జ్యూస్ పిండేసుకొని స్టెయిన్ చేసుకొని ఆ జ్యూస్ వరకు కలిపేసి ఒక రోజు ఒక నైట్ అంతా అట్లా ఊరనివ్వండి. మార్నింగ్కి అదిరిపోతుంది అంతే. చక్కగా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి అలా వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుంది. అలాగే నేను ఈ పచ్చడికి శనగ నూనె వాడానండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.